ఐపీఎల్ మెగా వేలంపై అన్ని ఫ్రాంచైజీలు ఫోకస్ పెట్టాయి. BCCI తో సమావేశం జరిగిన తర్వాత పలు విషయాల్లో క్లారిటీ లేకున్నా తమ తమ వ్యూహాలను రెడీ చేసుకుంటున్నాయి. దీనిలో భాగంగా చెన్నై సూపర్ కింగ్స్ ప్లేయర్ల రిటెన్షన్ రూల్ విషయంలో BCCI కి ప్రత్యేక విజ్ఞప్తి చేసినట్లు తెలుస్తోంది. ధోనీని అన్క్యాప్డ్ ప్లేయర్గా పరిగణించాలని కోరింది. దీనికి BCCI కూడా సానుకూలంగా స్పందించినట్లు వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అసలు అన్క్యాప్డ్ ప్లేయర్ రూల్ ఏంటనే దానిపై చర్చ మొదలైంది. జాతీయ జట్టుకు ఆడని వారిని అన్క్యాప్డ్ ప్లేయర్గా పిలుస్తారు. అలాగే అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికి ఐదేళ్లు పూర్తయిన వారు కూడా ఇదే కేటగిరీలోకి వస్తారు. ఇప్పుడు ధోనీని ఇదే రూల్తో తిరిగి తమ జట్టులోకి తీసుకునేందుకు చెన్నై సూపర్ కింగ్స్ సిద్ధమైంది. ధోనీ రిటైర్మెంట్ ప్రకటించి ఐదేళ్లు దాటిపోవడంతో ఆ పాత నిబంధన వర్తిస్తుందని సీఎస్కే మేనేజ్మెంట్ BCCI కి గుర్తు చేసింది. ఒకవేళ BCCI దీనికి గ్రీన్ సిగ్నల్ ఇస్తే చెన్నైకి రెండు లాభాలు. ఒకటి, రిటెన్షన్ జాబితాలో ధోనీ పేరు చేర్చాల్సిన పనిలేదు. అలాగే ప్రస్తుతం పన్నెండు కోట్లు తీసుకుంటున్న ధోనీని నాలుగు కోట్ల ధరకే సొంతం చేసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అన్క్యాప్డ్ ప్లేయర్స్ కు అంతకంటే ఎక్కువ మొత్తం పెట్టకూడదు. దీంతో ఎలాగైనా సరే BCCI ని కన్విన్స్ చేసి ధోనీని అన్క్యాప్డ్ ప్లేయర్గా వేలంలోకి పంపించి తిరిగి దక్కించుకోవాలని చెన్నై సూపర్ కింగ్స్ ప్లాన్ చేసింది. దీనికి BCCI కూడా ఓకే చెప్పినట్లు వార్తలు వస్తున్నాయి.